కీర్తనలు ఆరో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు నన్ను కరుణింపక ఉందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపచేత నన్ను రక్షింపుము. మరణమైన వారికి నిన్ను గురించిన జ్ఞాపకము లేదు. పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు? నేను మూలుగుచు అలసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. కన్నీళ్ళ నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవచున్నది. విచారం చేత అవి గుంటలు పడు నా కన్నీళ్లు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించే వారి చేత అవి చిక్కుకుని ఉన్నవి. యెహోవా నా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయు వారులారా, మీరు అందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులు సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనక్కు మళ్ళెదరు. ఆమేన్.